వరికపూడిసెల అనేది పల్నాడు వాసుల యొక్క దశాబ్దాల కల. పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చిలో పార్లమెంటు ఎన్నికల ముందు వెలిగొండ ఎస్ఆర్పీసీ రెండో దశ, ఇచ్చంపల్లి ప్రాజెక్టులతో పాటు వరికపూడిసెల శంకుస్థాపన చేసిన బాబు రెండు వేల నాలుగు వరకు రూపాయి ఖర్చు కూడా చేయలేదు. పైపెచ్చు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గొంతు ఎండి పొలం ఎండి గుక్కెడు నీళ్లు పంట పొలాల కోసం అడిగిన పల్నాడు రైతులపై నీళ్లు విడుదల చేసేది లేదు, ఇప్పుడు నీళ్లు వదిలితే మళ్లీ మళ్లీ అడుగుతారు, రైతులకు క్రమశిక్షణ నేర్పాలంటే ఇలా కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సిందే అని రైతులకు క్రమశిక్షణ నేర్పే అహంకారం ప్రదర్శించాడు. ఆ అహంకార ఫలితం రైతాంగం అప్పుల ఊబిలో పడి తమ కిడ్నీలు అమ్ముకుని అప్పు తీర్చాల్సిన కర్మ పట్టడం. రాష్ట్రంలో రెండు వేలు రెండు వేల నాలుగు మధ్య బాబు హయాంలో కిడ్నీలు అమ్మి అప్పు తీర్చే దౌర్భాగ్య స్థితి మొదట మొదలైంది మాచర్ల నియోజకవర్గం నుండే. రెండు వేల ఎనిమిదిలో జలయజ్ఞంలో భాగంగా వైఎస్సార్ వరికపూడిసెలకు శంకుస్థాపన చేయగా రెండు వేల తొమ్మిదిలో ఆయన మరణించారు. తరువాత ఆ ప్రాజెక్టు ఇంచు కూడా ముందుకు వెళ్లలేదు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన బాబును అసెంబ్లీ సాక్షిగా వైసీపీ మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy వరికపూడిసెలను నిర్మించాలని కోరగా ఆ ప్రాజెక్టు నిర్మించాలంటే కేంద్ర నిబంధనలు అడ్డంగా ఉన్నాయి, పర్యావరణ అనుమతులు సాధించడం అసాధ్యం, ఆ ప్రాజెక్ట్ని నిర్మించలేమని సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో బాబే ప్రకటించాడు. రెండు వేల పద్దెనిమిదిలో మాచర్ల పర్యటనలో భాగంగా లోకేష్ను స్థానిక రైతాంగం వరికపూడిసెలను నిర్మించాలని కోరగా స్థానిక ఎమ్మెల్యే ఎప్పుడు ఈ ప్రాజెక్టు గురించి మమ్మల్ని అడగలేదు, ఒకవేళ ముందే అడిగి ఉంటే కట్టేవాళ్లం కదా అని వారి తండ్రిగారు అయిన బాబు అసెంబ్లీలో అన్న మాట కూడా గుర్తులేకుండా విమర్శ చేశాడు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో అంటే ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు వరికపూడిసెల నిర్మాణానికి నిధులు విడుదల చేస్తున్నామంటూ మూడు వందల నలభై కోట్లతో జీవో విడుదల చేసి టెండర్లని పిలుస్తున్నామని ప్రకటించాడు. అప్పటికి ఒక్క పర్యావరణ అనుమతి కూడా రాలేదు. ప్రాజెక్టు అనుమతులు లేకుండా కనీసం ఐదేళ్లలో ఎన్నడూ అనుమతుల కొరకు ప్రయత్నం చేయకుండా టెండర్లను కూడా పిలుస్తున్నామంటూ అది ఎన్నికలకు రెండు నెలల ముందు నాటకమాడడం బాబు చెత్తబుద్ధికి నిదర్శనం. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక రెండేళ్లు కోవిడ్ నైన్టీన్ కారణంగా దేశం మొత్తం ఎలాంటి మౌలిక వసతుల పనులు చేపట్టలేకపోయింది. మిగిలిన మూడేళ్లలోనే అతి కష్టమైన పర్యావరణ అనుమతులు, అందున టైగర్ రిజర్వ్ ఉన్న ప్రాంతమైనా అనుమతి సాధించడం అంటే ఎంత కష్టంతో కూడిన పనో టీడీపీలో జాయిన్ అయిన నరసరావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలే టీడీపీ వారి సభలో చెప్పాడు.
ఇప్పటిదాకా శంకుస్థాపన అయినాయి కానీ ఇప్పుడు కూడా అన్ని పర్మిషన్స్ తో అయినవి కాదు. ఇప్పుడు కూడా ఫారెస్ట్ పర్మిషన్స్ ద్వారా, ఫారెస్ట్ పర్మిషన్స్ కంటే కూడా ఇంకా కష్టమైంది ట- అది tiger reserve tiger reserve permissions రావడం అంటే చాలా కష్టమే. చాలా ప్రాజెక్టులు పెట్టిన ఆంధ్రప్రదేశ్, నాకు తెలిసి ఇది ఒక్కదానికే ఆ టైగర్ రిజర్వ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఈ ప్రాజెక్టులో అత్యంత కష్టమైన భాగం అనుమతులు సాధించడమే. దేశంలో టైగర్ రిజర్వు ఉన్న చోట ప్రాజెక్టు కట్టడానికి అనుమతి లభించిన ఏకైక ప్రాజెక్ట్ వరికపూడిసెల అని ఆయనే చెప్పాడు. అలాంటి క్లిష్టతరమైన అనుమతులు అన్నీ సాధించి ప్రాజెక్టు నిర్మాణానికి చిత్తశుద్ధితో శరవేగంగా పనులు చేస్తోంది ప్రస్తుత వైఎస్సార్సీపీ ప్రభుత్వం. ఎన్నికల ముందు శంకుస్థాపన చేసి ప్రాజెక్టుకు రూపాయి ఖర్చు చేయకపోగా నీరడిగిన రైతుపై ఆగ్రహించేది బాబు అయితే, ఎన్నికలతో సంబంధం లేకుండా ఎంత కష్టమైనా ప్రాజెక్టు కట్టాల్సిందే అని చిత్తశుద్ధితో ముందడుగు వేసింది జగన్. మళ్లీ ఎన్నికల వేళయ్యింది. బాబుతో పాటు లోకేష్, జూలకంటి బ్రహ్మారెడ్డి, ఇతర టీడీపీ నాయకులు మాకు ఓటేస్తే వరికపూడిసెల నిర్మిస్తామంటున్నారు. ఇప్పుడు నిర్ణయించుకోవాల్సింది ప్రజలే. వరికపూడిసెలపై ఎవరిది చిత్తశుద్ధి, ఎవరిది చెత్తబుద్ధి? ప్రతి ఎన్నికల ముందు వరికపూడిసెలని ప్రచారాస్త్రంగా వాడుకుని మోసం చేస్తుంది ఎవరు? తండ్రి ఇచ్చిన మాట నెరవేర్చడానికి నిబద్ధతతో కృషి చేస్తుంది ఎవరు? ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు?